నానా ఆత్మ సంబంధమైన స్పీడ్ బ్రేకర్స్, మన వేగములను విరగ్గొట్టే ఆ పరిస్థితులు మనకు కావాలి. మొత్తం కూలిపోయింది, పిల్లలు వెళ్ళిపోయారు. దావీదు సొంత కుటుంబంలో పిల్లలు, సొంత భార్యలు మొత్తం తీసుకుని వెళ్ళిపోయారు. ఏడ్చి ఏడ్చి శక్తి చాలలేదు, ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. ఇంకో వ్యక్తి అయితే మాట మాట్లాడకుండా కత్తి తీసుకుని పరిగెత్తుకుంటా వెళ్ళి, దావీదు నేను అనుభవం, నాకు రాజు, నాకు సైన్యం ఉంది, వీళ్ళున్నారు వాళ్ళున్నారు, ఏదో ఒకటి చెప్పి మొత్తాన్ని చాప్టర్ క్లోజ్ చేసి పడచ్చు. కానీ దావీదు తన అనుభవాన్ని పక్కన పెట్టాడు, తన స్థితిని పక్కన పెట్టాడు, తన స్థాయిని పక్కన పెట్టాడు. అన్ని తగ్గించుకుని ఏఫోదును ధరించుకుని ప్రభు సన్నిధిలోకి వెళ్ళి, ప్రభువా నన్ను వెళ్ళమంటావా లేదా, నన్ను యుద్ధం చేయమంటావా లేదా, నన్ను అక్కడ వెళ్తే నువ్వు నాకు విజయం ఇస్తావా అని దావీదు ప్రభు దగ్గర విచారణ చేయడం ప్రారంభించాడు. విచారణ చేస్తే ప్రభు ఒక వాక్యిస్తాడు, శత్రువుల తలలు దుఃఖముతో ఉండేటట్లుగా ప్రభు నిన్ను దీవిస్తాడు. శత్రువులు ఆశపడుదురు కానీ వారు నీ నాశనమును చూడలేరు, నీ యొక్క దీవెనను మాత్రమే వారు చూడబోతున్నారు.